Hi friends, welcome to MS Prasad Interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. ఈరోజు కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే, మనం modular kitchen చేసేటప్పుడు కిచెన్లో వచ్చేసి మనకి మనం ఎక్కువగా రెగ్యులర్గా పెట్టేవి ఏంటంటే స్టీల్ బాస్కెట్స్ కానీ, అలాగే టాండమ్ బాక్సెస్ కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి రోలింగ్ షట్టర్ కానీ, మనం ఇలాంటివన్నీ కిచెన్లో పెడుతుంటాం. కానీ కిచెన్లో మెయిన్ ఏంటంటే ఒక tall unit అయితే ఉంటుంది. ఆ tall unit కూడా మీరు పెట్టుకుంటే మీ కిచెన్లో మీకు మంచి లుక్ వస్తుంది. అలాగే మీ కిచెన్లో కూడా ఉన్న స్టోరేజ్ అంతా కూడా మీరు ఆ tall unit అయితే మీరు పెట్టేసుకోవచ్చు. ఈ tall unit వచ్చేసి మనకి హైట్ ఎక్కువ ఉంటుంది, అలాగే మనకి డెప్త్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఒక బాక్స్లో అయితే వస్తుంది. అలాగే దానికి డోర్ ఫ్రంట్ వుడెన్ డోర్ వస్తుంది. అది డోర్కి స్టోరేజ్ ఉంటుంది, అలాగే బాక్స్లో కూడా స్టోరేజ్ ఉంటుంది. ఇది చాలా బాగా అయితే మీ కిచెన్లో మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మాక్సిమం స్టోరేజ్ అంతా కూడా మీరు ఆ టాల్ యూనిట్లో అయితే ఫిట్ చేసేసుకోవచ్చు. ఈ tall unit ఏ సైజెస్ ఉంటుంది అంటే ఈ సైజెస్ ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే ఇది హైట్ ఎంత ఉంటుంది, ఈ tall unit బాక్స్ ఎంత మెజర్మెంట్లో చేసుకోవాలి, ఈ tall unit ఎలా ఫిట్ చేసుకోవాలి, ఈ tall unit ఎక్కడైతే సెట్ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. యూట్యూబ్లో కూడా ఈ tall unit కోసం క్లియర్గా ఇన్ఫర్మేషన్ లేదు. అలాగే నేను నా ఛానల్ ద్వారా మీకు ఈ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, దీనివల్ల ఉపయోగం ఏంటో మీకు చెప్పాలని నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మరి వీడియో ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేస్తున్న వర్క్లో కానీ, అలాగే మీరు చేసుకునే వర్క్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి ఆన్సర్ అయితే ఇస్తాను. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను. మీ వాట్సాప్ ద్వారా కూడా మీరు డౌట్స్ ఏమైనా ఉంటే మీరు నాకు తెలియపరచచ్చు. అలాగే నా చేత వర్క్ చేయించుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, కాల్స్ చేయొచ్చు. నేను ఎప్పుడు మీకు అవైలబుల్గానే ఉంటాను. నేను ఎప్పుడు మీ వర్క్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అలాగే ఇప్పుడు నేను చేస్తున్న ఈ వర్క్లన్నీ కూడా మనం యూట్యూబ్ ద్వారా చేస్తున్న వర్క్లే. యూట్యూబ్ ద్వారా మీరు అందరూ నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. మరి ఈ వీడియో అయితే మీకు క్లియర్గా చూపించబోతున్నాను. ఈ బాక్సెస్ ఎంత సైజ్ పెట్టుకోవాలి, అలాగే ఈ టాయిలెట్ ఎలా ఫిట్ చేసుకోవాలని మీకు క్లియర్గా చూపిస్తాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. మరి నాతో వచ్చాను ఫ్రెండ్స్. మీకు ఫస్ట్ నేను tall unit సైజెస్ కోసం అయితే చెప్తాను. మనకి tall unit సైజ్ వచ్చేసి మనకి ఫస్ట్ మనకి మెయిన్ వెడల్పు వచ్చేసి మనకి 380 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది ఫస్ట్ tall unit. అది వచ్చేసి మీకు 380 అంటే మీకు 15 అంగుళాలు అయితే వస్తుంది. అలాగే నెక్స్ట్ 450 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే అది 450 అంటే మనకి 18 అంగుళాలు అయితే వస్తుంది వెడల్పు. డెప్త్ మాత్రం కామనే. అది మీకున్న స్పేస్ని బట్టి మీరు 380 తీసుకోవాలా లేకపోతే 450 తీసుకోవాలా అన్నది మీరు మీ కిచెన్ మెజర్మెంట్స్ బట్టి మీరు అయితే తీసుకోండి. అలాగే దీని వచ్చేసి మనకి హైట్ అయితే మనకి 6 లేయర్స్ ఉంటుంది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒకసారి చూపిస్తానండి. ఇది హైట్ లో వచ్చేసి మనకి 6 లేయర్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి 6 లేయర్స్ కి ఈ మెజర్మెంట్, నెక్స్ట్ 5 లేయర్స్ కి ఈ మెజర్మెంట్, అలాగే 4 కి ఇది, 3 కి ఇది, అలాగే ప్రతి హైట్ కి ఒక మెజర్మెంట్ అయితే ఉంటుంది. అంటే 6 లేయర్స్ అంటే ఏంటి, 5 లేయర్స్ అంటే ఏంటి, 4 అంటే ఏంటి అని మీకు అనుకోవచ్చు. 6 అంటే మనకి 6 లేయర్స్ అంటే మనకి 6 స్టోరేజ్ అయితే వస్తుంది. అంటే షెల్ఫ్లు వచ్చేసి మనకి 6 అయితే వస్తాయి. అలాగే ఈ డోర్కి వచ్చేసి మనకి 6, అలాగే మనకి లోపల బాక్స్ లో అయితే 6 అయితే మనకి ర్యాక్స్ అయితే వస్తాయి. ఈ 6 లో కూడా మనం మొత్తం స్టోరేజ్ అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగే దీనికి వచ్చేసి మనకి మనం ఏ మెజర్మెంట్ చేయాలి అంటే నేను 450 మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. అంటే 18 అంగుళాల tall unit అయితే తీసుకున్నాను. ఈ 18 అంగుళాల టాల్ యూనిట్కి మనకు ఇది బాక్స్ ఏ సైజెస్ చేసాం, ఇది ఎంత మెజర్మెంట్ పెట్టాం, హైట్ ఎంత పెట్టాం అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ప్రతి టాల్ యూనిట్లోనే మీకు మాన్యువల్ పేపర్ అయితే ఉంటుంది, అదే మాన్యువల్ ఇన్స్టలేషన్ పేపర్ అయితే ఉంటుంది. మీరు ఆ పేపర్ని పెట్టుకుని మీరు ఫాలో అవ్వచ్చు, లేదంటే మీకు ఈ మెజర్మెంట్స్ పెట్టి వెళ్ళినా మీకు క్లియర్గా బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం 450 వెడల్పు అయితే తీసుకున్నాం కదా, అంటే 18 అంగుళాల tall unit అయితే తీసుకున్నాం కదా. దీనికి వచ్చేసి మనకి tall unit ఏంటంటే మెయిన్ అన్ని కూడా మీకు సెంటీమీటర్స్ లోనే వస్తుంది. అది హైట్ ఎంత అన్నది, డెప్త్ ఎంత అన్నది, వెడల్పు ఎంత అన్నది మీకు అన్ని కూడా సెంటీమీటర్స్ లోనే వస్తాయి. ఆ సెంటీమీటర్స్ మీరు అంగుళాల్లో చూసుకుని మీరు బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనకి ఇది వెడల్పు వచ్చేసి మనకి 18 ఇంచ్ tall unit తీసుకున్నాం కాబట్టి మనం 22.5 అంగుళాలు అయితే పెట్టుకోవాలి లోపల. అంటే మనం 18 అంగుళాలు టాల్ యూనిట్కి 22.5 అంగుళాలు వెడల్పు అయితే పెట్టుకోవాలి. అంటే ఎంత ఎక్కువ ఎందుకని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే డోర్ కూడా మనకి tall unit అయితే వస్తుంది. అది డోర్ ఓపెన్ అయినప్పుడు మీకు స్పేస్ కావాలి. అందుకని ఏంటంటే మీరు 18 అంగుళాల టాల్ యూనిట్కి మీరు 22.5 అయితే వెడల్పు అయితే పెట్టుకోవాలి. బాక్స్ అవుట్ వచ్చేసి మీకు 24 అంగుళాలు అయితే చేసుకోవాలి. అంటే మనం 19 mm ప్లైవుడ్ చేస్తాం కాబట్టి మీకు బాక్స్ అవుట్ అయితే మీకు 24 అంగుళాలు పెట్టుకోవాలి. ఇన్నర్ అయితే 22.5 అలాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హైట్, మీకు హైట్ వచ్చేసి మనకి 1900 సెంటీమీటర్స్ అయితే వస్తుంది. అంటే 75 అంగుళాలు అయితే వస్తుంది. ఈ 75 అంగుళాలు ఏంటంటే మనకి 6 లేయర్స్ది, అలాగే మీకు 5 ఉంటుంది, 4 ఉంటుంది. మీకు ముందు చెప్పాను కదా, మీ కిచెన్ హైట్ని బట్టి అయితే మీరు పెట్టుకోండి. మేమైతే మేము 6 లేయర్స్ తీసుకున్నాం కాబట్టి నేనైతే 1900 హైట్ అయితే పెట్టాను. అంటే 1900 అంటే మీకు 75 అంగుళాలు అయితే వస్తుంది, 75 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ 75 ఇంచెస్ అది రెగ్యులర్ అంతే పెట్టాలని ఏం లేదు, కొంచెం హైట్ ఉన్నా పర్వాలేదు, మీకు పైన వదిలేసుకోవచ్చు. హైట్ వల్ల మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. మెయిన్ ఏంటంటే డెప్త్ అలాగే వెడల్పు, ఈ రెండే మెయిన్. మీకు హైట్ 1900కి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మీరు ఉంచేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మనకి వెడల్పు కోసం మీకు చెప్పాను కదా, మీకు డెప్త్ కోసం కూడా చెప్తాను. మీకు డెప్త్ వచ్చేసి మనకి 535 సెంటీమీటర్స్ అయితే పెట్టుకోవాలి. అంటే మీకు 21 ఇంచెస్ అయితే వస్తుంది. డెప్త్ 21 ఇంచెస్ కన్ఫామ్గా ఉండాలి. అంటే బ్యాక్ చెక్ దాని వెనక్కి ఉండాలి. 21 ఇంచెస్ నుంచి బ్యాక్ చెక్ వెనక్కి అయితే ఉండాలి. మీరు ఆ రకంగా బాక్స్ అయితే మీరు తయారు చేసుకోవచ్చు. మీకు హైట్ కోసం చెప్పాను, వెడల్పు కోసం చెప్పాను, డెప్త్ కోసం చెప్పాను. మీకు మరొకసారి మళ్ళీ చెప్తాను. వెడల్పు వచ్చేసి మీరు బాక్స్ ఇన్నర్లో మీకు 22.5 అయితే పెట్టుకోండి. వెడల్పు వచ్చేసి మీకు డెప్త్ అయితే వచ్చేసి మీకు 21 అంగుళం అయితే పెట్టుకోండి. హైట్ అయితే వచ్చేసి మనకి 75 అంగుళాలు అయితే పెట్టుకోండి. ఈ మెజర్మెంట్స్తో మీరు 48 480 tall unit అయితే మీరు రెడీ చేసేసుకోవచ్చు. బాక్స్ అయితే మీరు ఫిట్ చేసేసుకోవచ్చు. మనం ఆ మెజర్మెంట్స్తోనే ఈ బాక్స్ అయితే మనం ఫిట్ చేసాం. ఇప్పుడు మెజర్మెంట్స్ కోసం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు tall unit కూడా మీకు ఫిట్టింగ్ చేసి చూపిస్తాను. ఈ ఫిట్టింగ్ ఎలా అన్నది కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అలాగే మీ కిచెన్లో మాక్సిమం వీలైతే tall unit అయితే పెట్టుకోండి, మీకు మంచి ఉపయోగం అయితే ఉంటుంది. మనం ఇప్పుడు tall unit ఫిట్టింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి నాతో వచ్చేయండి.
మీకు ఫస్ట్ tall unit బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం బాక్స్ అయితే ఓపెన్ చేసాం. మీకు ఫస్ట్ ఇది చూసారు కదా, మనకి 6 బాస్కెట్స్ అయితే ఉంటాయి. ఈ చిన్న బాస్కెట్స్ వచ్చేసి మనకి డోర్కి అయితే వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 6 అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ బాక్స్ లో ఉంది చూసారా, ఇది వచ్చేసి మెయిన్ సాఫ్ట్ క్లోజర్. ఇది బాక్స్ కి కింద బాటం అయితే మనం ఫిట్ చేస్తాం. అలాగే ఇది వచ్చేసి మనకు వచ్చేసి బాక్స్ లో బ్యాక్ సైడ్ ఫ్రేమ్. ఇది దీనికి పెద్ద బాస్కెట్స్ అయితే వస్తాయి. ఈ సింగిల్ సింగిల్ గా ఉన్న పట్టీలు వచ్చేసి మనకి డోర్ కి అయితే వస్తాయి. ఇప్పుడు మీకు పెద్ద బాస్కెట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి గ్లాసు మొత్తం ఇది గ్లాస్తో ఉంటుంది tall unit అంతా. అలాగే మనకి బాస్కెట్స్ కూడా అన్ని మీకు ఫ్రంట్లో చుట్టూ బార్డర్ కింద గ్లాస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సాఫ్ట్ క్లోజర్ చూసారు కదా, సాఫ్ట్ క్లోజర్ అంత స్మూత్గా అయితే వెళ్తుందో. ఇవి వచ్చేసి మనకి స్క్రూస్ అవి, ఇవి వచ్చేసి సపోర్ట్ ఇది ఫ్రేమ్కి అలాగే డోర్కి సపోర్ట్స్ ఇవి. అలాగే మనకి 6 బాస్కెట్స్ ఉంటాయి కదా, మీకు 6 చూపించాను, అలాగే ఫ్రేమ్ చూపించాను. అలాగే ఇవి ఎలా ఫిట్ చేయాలన్నది కూడా నేను మీకు వీడియో క్లియర్గా చూపిస్తాను. మీరు ఫస్ట్ అయితే ఓపెన్ బాక్స్ మనకి ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి. ఈ ఓపెన్ బాక్స్ మనం ఆల్రెడీ డోర్ ఫిట్టింగ్ అయితే చేసి తీసేసాం. అది మీకు ఆ హింజెస్ కూడా కనిపిస్తున్నాయి కదా సైడ్, అవి వచ్చేసి మనకి ఈ డోర్కి వచ్చేసి పెద్ద డోర్ కాబట్టి మనం 5 ఇంచెస్ అయితే వేస్తాం. 5 ఇంచెస్కి పెద్ద డోర్ కాబట్టి సపోర్ట్ అయితే బాగుంటుందని. ఇప్పుడు మనం ఫస్ట్ కింద సాఫ్ట్ క్లోజ్ అయితే బిగించుకోవాలి. ఈ సాఫ్ట్ క్లోజ్ వచ్చేసి మనకి 197 mm అయితే పెట్టుకోవాలి సైడ్ నుంచి. అంటే మీకు లెఫ్ట్ నుంచి అయినా రైట్ నుంచి అయినా డోర్ ఏ పక్క నుంచి ఉన్నా మనకి ఒక సైడ్ నుంచి అయితే ఈ మెజర్మెంట్ పెట్టుకోవాలి. అంటే మీకు అంగుళాల్లో అయితే 7.35 అంగుళాలు అయితే వస్తుంది. అలాగే ఫ్రంట్ నుంచి ఒక 30 లోపలికి అయితే పెట్టుకోండి. అంటే సైడ్ నుంచి 7.35కి, ఫ్రంట్ నుంచి 30కి లోపల పెట్టుకొని మీరు ఈ సాఫ్ట్ క్లోజర్ మెకానిజం అయితే ఫిట్ చేసేసుకోండి. మీరు మెయిన్ ఏంటంటే మీకు డోర్ లెఫ్ట్ సైడ్ ఉన్నా రైట్ సైడ్ ఉన్నా, ఇది ఏదో డోర్ లెఫ్ట్ సైడ్ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి మెజర్మెంట్ తీసుకోవాలి, రైట్ సైడ్ ఉంటే రైట్ సైడ్ నుంచి 7.30కి మెజర్మెంట్ అయితే తీసుకొని ఫ్రంట్ నుంచి అయితే 30 లోపల పెట్టుకొని ఈ సాఫ్ట్ క్లోజర్ అయితే మనం ఫిట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను దీనికి హోల్స్ వేసి మనం బాక్స్ అయితే దీన్ని నేను ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది మొత్తం 4 స్క్రూలు వేసేసి నేను ఫిట్టింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఈ సాఫ్ట్ క్లోజర్ వచ్చేసి చూసారు కదా, అది ఏ రకంగా అయితే మనకి మూవ్ అవుతుందో. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫ్రేమ్ ఇది, అంటే బ్యాక్ సైడ్ బాస్కెట్స్ అన్ని దీనికే ఉంటాయి. మీకు ఇప్పుడు రోలర్ చూస్తూ ఫిట్ చేస్తున్నారు కదా, ఆ రోలర్ వచ్చేసి మీకు డోర్ లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ అయితే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు రైట్ సైడ్ డోర్ కాబట్టి నేను దీన్ని రైట్ సైడ్ అయితే పెడుతున్నాను. దాన్ని ఇది వచ్చేసి మళ్ళీ పైన మళ్ళీ మనకి బాక్స్ లాగా అయితే వస్తుంది ఛానల్, అందులో రన్ అవుతూ ఉంటుంది. ఇది చూసారు కదా. ఇది ఒకసారి సాఫ్ట్ క్లోజర్ కూడా నేను పెద్ద ఫ్రేమ్కి అయితే ఫిట్ చేసేస్తున్నాను. ఇది పెద్ద ఫ్రేమ్కి వచ్చేసి అడుగునైతే ఇస్తారు. దీనికి ఎల్లంకి సపోర్ట్తో మనం అయితే బిగించాలి. ఇది స్క్రూ డ్రైవర్తో కాదు, ఎల్లంకి సపోర్ట్తో బిగించాలి. కానీ మీకు ఫిట్టింగ్స్ అన్నీ కూడా స్క్రూస్ అయినా కానీ ఎల్లంకి అయినా కానీ ఏవైనా సరే మీకు ఐటెంతో పాటు వచ్చేస్తుంది. మనం దీన్ని విడిగా కొనుక్కొని ఫిట్ చేసుకోవాల్సిన పని ఏమి ఉండదు. అన్ని మీ స్క్రూస్ అన్ని కరెక్ట్గా చూసుకొని మీరు ఏ స్క్రూ ఎక్కడ వేయాలని తెలిస్తే మీరు ఈజీగా అయితే ఫిట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఫ్రేమ్ అయితే ఇప్పుడు నిలబెట్టేస్తాం, సాఫ్ట్ క్లోజర్ బిగించేస్తాం, ఫ్రేమ్ అయితే పెట్టేస్తాం, అలాగే పైన నాబ్ కూడా బిగించేస్తాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఫ్రంట్ నుంచి అయితే 105 mm అయితే పెట్టాలి. అంటే 4.5 అంగుళాల్లో అయితే మనం ఫ్రంట్ నుంచి మెజర్మెంట్ తీసుకొని ఛానల్ అయితే బిగించాలి. మీకు ఆ రోలర్ కనిపిస్తుంది కదా, ఆ రోలర్ అందులో అయితే మీకు మూవ్ అవుతూ ఉంటుంది. ఇది మనం 105 mm అంటే 4.5 అంగుళాల్లో లోపలికి అయితే పెట్టేస్తాం. అలాగే దీన్ని మీరు బిగించినప్పుడు ఫస్ట్ ఒక స్క్రూతో మార్క్ చేసుకొని, ఇంకోటి ఏంటంటే మీరు స్పిరిట్ మట్టం వేసుకొని స్పిరిట్ మట్టంతో లెవెల్ చూసుకుని అయితే వేసుకోండి. మీకు ఆ రోలర్కి ఫ్రీగా మూవ్ అయ్యేలా చూసుకోండి, రోలర్ టచ్ అవ్వకుండా. అంటే టచ్ అవుతే ఏమవుతుందంటే హైట్లో కానీ రోలర్ టచ్ అయిపోతే మీకు మూవ్మెంట్ అనేది ఫ్రీగా ఉండదు. రోలర్ ఫ్రీగా ఉండేలాగా హైట్ మీరు చూసుకొని వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ క్లోజర్కి డోర్కి అటాచ్మెంట్. ఇది దీన్ని డోర్ తీసినప్పుడే మనకి ఇది బయటకు వస్తూ ఉంటుంది. అంటే లోపల ఉన్న సాఫ్ట్ క్లోజర్ మెకానిజాన్ని ఇది బయటకు లాగుతుంది డోర్తో పాటు. అది కూడా చూడండి మనం ఏ రకంగా అయితే ఫిట్ చేస్తున్నామో.
అది దానికి అక్కడ నాబ్ అక్కడ మీకు చిన్న బ్రష్ వచ్చి బ్రష్తో పాటు స్క్రూయింగ్ అయితే ఉంటుంది. దాన్ని మనం అక్కడైతే ఫిట్ చేస్తాం. నెక్స్ట్ రెండోది కూడా వచ్చేసి ఫ్రేమ్కి సపోర్ట్. ఇప్పుడు కింద ఇచ్చింది ఏంటంటే సాఫ్ట్ క్లోజర్కి ఇది. అలాగే మీకు పైన సపోర్ట్ అయితే వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను. అది కూడా అది ఫ్రేమ్కి, నెక్స్ట్ వచ్చేసి డోర్కి కూడా ఉంటుంది. ఇది మధ్యలో అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఫిట్ చేసేస్తున్నాం. ఇది మొత్తం డోర్ ఫిట్ చేసేసిన తర్వాత ఈ లాస్ట్ అయితే డోర్లు ఫిట్ చేయాలి. ఈ ఫ్రంట్ సైడ్ మనం ఫ్రేమ్ ఫిట్ చేసాం కాబట్టి డోర్కి వచ్చేది మొత్తం వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే మనం ఫిట్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి లోపల యూనిట్ అయితే మనం రెడీ చేసేస్తాం. ఇప్పుడు మనం డోర్ అయితే ఫిట్ చేసేయచ్చు. డోర్ ఎలా ఫిట్ చేసామో, దానికి ఎలాగే ఛానల్స్ అవి బిగిస్తామో మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారు కదా, మనం డోర్స్ అయితే పెట్టేస్తాం. ఈ డోర్ పెట్టేసిన తర్వాత నేను మామూలుగా ఒకసారి మీకు సింగిల్ పట్టీలు రెండు అయితే ఉన్నాయి కదా, అవి హింజెస్ తగలకుండా ఒక హాఫ్ ఇంచు హింజెస్ నుంచి గ్యాప్ ఉంచుకొని మీరు ఈ ఛానల్ అయితే ఫిట్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక ఛానల్ ఫిట్ చేసిన తర్వాత రెండో ఛానల్కి వచ్చేసి మీకు 443 mm అయితే ఉండాలి. అంటే 17.5 అంగుళాలు అయితే ఉండాలి. అంటే మీకు కరెక్ట్గా అక్కడ మీకు గ్రూస్ కనబడుతున్నాయి కదా, గ్రూస్ వచ్చేసి మనకి హ్యాంగ్ అయ్యి క్లిప్స్ అయ్యి అందులో క్లిప్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఆ సెంటర్ టు సెంటర్ మెజర్మెంట్ తీసుకుంటే 443 mm అయితే తీసుకుంటే 17.5 అంగుళాలు అయితే వస్తుంది. ఆ 17.5 అంగుళాల్లో మీరు రెండోది కూడా బిగించేసుకోవచ్చు. అది మీకు టేప్ పెట్టి కూడా ఒకసారి చూపిస్తున్నాను. 17.5 అంగుళాలు కరెక్ట్గా అయితే వచ్చేసింది. అలాగే ఇది వచ్చేసి దీనికి మెజర్మెంట్ అంటూ ఏం అవసరం లేదు. మీరు డోర్ స్ట్రైట్గా తీసి పెట్టేసుకొని మీకు అది ఈ ఛానల్ కంటే సైడ్ వేసిన మనం పట్టి కంటే కొంచెం లోపలికి అయితే వేసుకోండి, మీకు సరిపోతుంది. దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదు. అలాగే పైది కూడా సేమ్, అది కూడా ఎలా ఫిట్ చేయాలని మీకు చూపిస్తాను. దీన్ని స్క్రూ అయితే చేస్తాం కదా మనం, మీకు టాప్లో అనేది ఎలా ఉందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అది కూడా సేమ్ అంతే, మనకి లెవెల్ చూసుకొని ఫ్రేమ్ లెవెల్ చూసుకొని సపోర్ట్ అలా పట్టుకొని మీరు ఆ ఛానల్ నుంచి కొంచెం గ్యాప్ ఉండేలాగా లోపలికి అయితే వేసేసుకోండి. ఇది మనకి ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్రేమ్ రోలర్ ఫిట్ చేసేస్తాం, అలాగే మనం సాఫ్ట్ క్లోజర్ ఫిట్ చేసేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రేమ్ ఫిట్ చేసేస్తాం. ఇప్పుడు మనం ఒకసారి డోర్ వేసి చూసుకుంటున్నాం, ఎక్కడైనా ఇబ్బంది ఉందా ఏంటనేసి. ఇబ్బంది అనేది ఏమి లేదు, అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం బాస్కెట్స్ ఫిట్ చేసేయడమే. ఇప్పుడు చూసారు కదా, పెద్ద బాస్కెట్ అయితే మనం పెట్టేస్తున్నాం. ఈ బాస్కెట్స్ వచ్చేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అడ్జస్ట్మెంట్స్ అయితే ఉంటాయి. అది ఏ ప్లేస్లో కావాలంటే అది కస్టమర్ వాళ్ళ ఐటమ్స్ని బట్టి అది ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందు నార్మల్గా అయితే మనం పెట్టేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి 6 బాస్కెట్స్ వస్తాయి. అలాగే డోర్ కూడా 6 బాస్కెట్స్ వస్తాయి. మీకు అది కూడా ఒకసారి పెట్టి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, tall unit ఎంత నీట్గా అయితే ఉందో, ఎంత లుక్ అయితే వచ్చిందో బాక్స్కి. ఇందులో ఐటెం పెట్టినప్పుడు ఇది మరింత లుక్ అయితే వస్తే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు మన డోర్ కూడా అయితే మనం దీన్ని ఫిట్ చేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది ఇది ఫిట్టింగ్ అంతా కూడా. ఎంతంటే అంత మనకి మాన్యువల్ పేపర్ ఉంటుంది, మీరు ఇన్స్టలేషన్ పేపర్ ఉంటుంది. ఆ పేపర్ చూసుకుని ఫాలో అయిపోవచ్చు. లేదంటే నేను చెప్పిన మెజర్మెంట్ని బట్టిసి మీరు ఫాలో అయిపోతే మీకు ఫిట్టింగ్ అనేది చాలా ఈజీ. చూసారు కదా, టోటల్గా మనం దీని అయితే ఫిట్ చేసేసాం.
చూసారు కదా ఫ్రెండ్స్, tall unit మనం ఏ రకంగా అయితే ఫిట్ చేసామో మీకు tall unit ఫిట్టింగ్ కోసం చెప్పాను. అలాగే ఏ రకంగా మెజర్మెంట్స్ తీసుకొని బాక్స్ చేయాలో అది కూడా మీకు చెప్పాను. మరి టోటల్గా అయితే ఆ tall unit అయితే మనం ఫిట్ చేసేసాం. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను ఏ రకంగా ఉందో అవుట్పుట్ అనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం టోటల్ యూనిట్ అవుట్పుట్. ఇది మొత్తం మనం గ్రే కలర్ అయితే తీసుకున్నాం. ఇది tall unit వచ్చేసి, అంటే ఇవి వచ్చేసి గ్లాస్ బాస్కెట్స్ ఇవి, అంటే గ్రే కలర్, అలాగే నెక్స్ట్ గ్లాస్ బాస్కెట్స్ ఇవి. అలాగే దీని డోర్కి వచ్చేసి 6 ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ లో కూడా మనకి 6 అయితే ఉంటాయి. బాక్స్ లో వచ్చేసి పెద్ద బాస్కెట్ అయితే వస్తుంది, డోర్కి వచ్చేసి చిన్న బాస్కెట్ అయితే వస్తుంది. ఇందులో మనకి చాలా స్టోరేజ్ అయితే అవుతుంది. మనకి ఈ tall unit నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా చేత వర్క్ చేయించాలనుకుంటే నా వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇక్కడితో మరి నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మన కొత్త వీడియో అయితే మళ్ళీ నేను ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.